మెయిన్ గా కార్యకర్తల్ని ఎట్లా కాపాడుకోవాలి, ఎట్లా పార్టీని బలపరచాలి, ఆయన ఆదేశం ప్రకారంగా మా అదృష్టానికి ఇవాళ ఖర్గే సారు వచ్చారు, అట్లే కేసీ వేణుగోపాల్ గారు వచ్చారు, మా జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు, సీఎం పిసిసి గారు ఉన్నారు.
దాదాపుగా ఒక 2 గంటల
కాబట్టి చక్కటి సమావేశంలో అందరూ మనసిప్పి మాట్లాడుకొని ఏ విధంగా బలోపేతం చేసుకుంటూ పార్టీని ముందుకు
ఒక 2 గంటల నుంచి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది, రేణుకా చౌదరి గారు లోపలికి రానివ్వలేదు, అడ్డుకున్నారు అని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఏంటి, ఎందుకు జరుగుతుంది?
ఎవడరా పుట్టినోడు, ఎవడి యాదవ పుట్టినోడు నన్ను రానికుండా ఉండేవాడు ఎవడన్నా నాయకుడు అట్లా ఉన్నాడా, పుట్టాడా ఈ భూమి పైన? అయ్యా అంత డ్రామాలు ఎవరు చెప్పారు సార్? నేను ఇప్పుడు వెళ్ళొచ్చాను. What are you saying? I was sitting right there.
ఎందుకు మరి ప్రచారం ఎందుకు జరుగుతుంది?
ఎందుకు ఈ కథ? ఏమో రేణుకా చౌదరి పేరు తీసుకోవడం సరదానేమో.
రైట్, ఇప్పుడు అంటే బైపోల్లో టీడీపీ, బీజేపీ అలాగే మిగతా వీళ్ళంతా జనసేన కలిసి పోటీ చేస్తారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందా దీనికి?
ఏం పొడుస్తారు వాళ్ళు కలిసి కాదు, ఇంకో 30 మంది కలిసినా కాంగ్రెస్ గెలుస్తుంది, చూస్తూ ఉండండి.
కానీ బీఆర్ఎస్ పార్టీ చాలా ధీమాగా కనిపిస్తుంది, మేము ఖచ్చితంగా గెలవబోతున్నామని చెప్పి.
వాళ్ళకి ధీమా తప్పితే ఇంకేముంది సార్? ధీమా మీద జిఎస్టీ లేదు, అంతకు తప్పితే వాళ్ళకి గ్రౌండ్ లెవెల్లో ఏమీ లేదు. వాళ్ళ అయ్యకు బాగలేదు హాస్పిటల్లో వెళ్ళి చూసుకోమను, అది దయా వీక్షణాలు లేవు, ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ మాట్లాడింది నిజమేనా? వాళ్ళ నిజం లేదు, నాలుగు వెన్నెముక లేదు, అందుకే ఇటు అటు.
ఈ రోజు సెక్రటేరియట్ ముట్టడిచ్చారు డివైఎఫ్ఐ గారిని నిరుద్యోగులందరూ కూడా.
It's okay. ఈ డ్రామాలన్నీ చాలా చూసాం, ఇంకా చూడబోతాం. It's all right.
అంటే కాంగ్రెస్ పార్టీ ఫెయిల్యూర్ అయింది పరిపాలించడంలో అని చెప్తున్నారు కదా.
ఎవరు చెప్తున్నారు?
ఈ రోజు నిరుద్యోగులందరూ కూడా సెక్రటేరియట్ ముట్టడిచ్చారు.
వాళ్ళని ఎవరు తీసుకొచ్చారు అది కనుక్కోండి. అది నిజమే, వాళ్ళు నిజమేనా, వాళ్ళు ఎవరు అనేది ముందు తెలుసుకోండి.
అంటే వేరే వేరే పార్టీ ఉన్నారని చెప్తున్నారు కదా. రైట్.